Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 150 గజాల వెస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది మనకు నారపల్లి హైదరాబాద్లో లొకేట్ అయింది. మనకు వరంగల్ హైవే రోడ్డుకి జస్ట్ 200 మీటర్స్లోనే ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. ఇంటి ముందున్న రోడ్ వచ్చేసి 25 feet road అండి ఇది. అలాగే మనకు మున్సిపల్ వాటర్ కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, అన్నీ కూడా ఉన్నాయి. సరే, అలాగే మనకు సైడ్ రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ అండి. 40 ఫీట్ రోడ్ పక్కనే మనకు 25 ఫీట్ రోడ్ హౌస్కి లైన్కి వచ్చేసి ఈ హౌస్ ఉందండి. మనకు 2750 డైమెన్షన్స్ అండి హౌస్ డైమెన్షన్. ఈ 2 హౌసెస్ అయితే ప్రజెంట్ అయితే మనకు సేల్కి ఉన్నాయండి. రెండు హౌసులు కూడా వెస్ట్ ఫేస్ హౌసెస్. సో మనకు మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈజీగా 3 కార్స్ అయితే పడతాయి. 3 కార్లు పట్టేంత పార్కింగ్ ప్లేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూడొచ్చు మీరు. అలాగే స్టెప్స్ ఇవన్నీ ఉన్నాయి. బోరు మనకు చూడొచ్చు. పార్కింగ్ ఏరియా అయితే చాలా బాగా వచ్చింది. కాకపోతే గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు సింగిల్ బిహెచ్కే ఇచ్చారండి. సింగిల్ బిహెచ్కే ఉన్న హౌస్ మనకు 300 ఫీట్స్ అయితే బోర్ అయి కూడా ఇచ్చున్నారు. బిల్డింగ్ హైట్ కూడా బాగా వచ్చిందండి, నీట్గా వచ్చింది. మనకు ప్రైస్ విషయానికి వస్తే 1,30,00,000గా చెప్తున్నారు. ఇంకా కూడా మనం నెగోషియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు చూడొచ్చు, ఇది హాల్ అండి. సో అలాగే ఇక్కడ మనకు పూజా రూమ్ కూడా ఇచ్చున్నారు. అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. ఆల్మోస్ట్ ఈ పై వర్క్ అయితే అయిపోయింది. రిమైనింగ్ టైల్స్ కానివ్వండి ఇవన్నీ కూడా ఉన్నాయి. వర్క్ అయితే ఉన్నది, కొంచెం పెండింగ్లో ఉన్నది వర్క్. సో మనకు మెయిన్ రోడ్కి చాలా అంటే చాలా దగ్గర అండి. నారపల్లిలోని మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 200 మీటర్సే ఉంటుందండి వరంగల్ హైవే రోడ్కి. ఇక్కడ వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి బెడ్రూమ్ ఇచ్చున్నారండి. సింగిల్ బెడ్రూమ్ అన్నమాట ఇది. అలాగే పైన స్టోరేజ్ కూడా ఇచ్చున్నారండి. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి అది ఎక్కడ ఎలా ఉన్నది ఏంటి అనేసి. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. ఇప్పుడు చూద్దాం ఎలా ఉన్నది ఇక్కడ. రేపు ఇది వచ్చేసి మనకు బాల్కనీ ఏరియా అండి. చూడొచ్చు. మనకు హాల్ అయితే బాగా వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చింది హాల్ అయితే, మీరు చూడొచ్చు. ఇది హాల్ స్పేస్ అండి. హాల్ అయితే చాలా బాగా వచ్చింది, మంచి స్పేసియస్గా వచ్చింది హాల్.
మనకు ఇక్కడ 2 BHK వస్తుందండి. ఇక్కడ మనకు dining area, puja room, kitchen area అండి. ఇది కిచెన్ వచ్చింది. సో బిల్డింగ్ హైట్ కూడా బాగా వచ్చిందండి. సో ఇక్కడ వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. ఇక్కడ పైన వచ్చేసి స్టోరేజ్ కూడా ఇచ్చారు. మనకు వరంగల్ హైవే రూట్ కానీ మనకు చూస్తుంటే నారపల్లి సైడ్ అటు చూస్తుంటే మాత్రం ఈ హౌస్ను మీరు పరిగణనలోకి తీసుకోవచ్చా అండి. చూడొచ్చు మీరు. మనకు 1,30,00,000లో G+1 వస్తుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉన్నది. అలాగే మనం పైకి వెళ్ళి కూడా చూద్దాం ఎలా ఉన్నదనేసి. సో మనకు రైన్ వాటర్ రాకుండా వీళ్ళు ఇంకా ఆస్బెస్టాస్ సిమెంట్ రేకులు అయితే ఇవ్వడం జరిగిందండి. చూడొచ్చు. మళ్ళీ ఈ కాలనీలో ఏంటంటే మనకు బోరు, మనకు మంజీరా వాటర్ ఉన్నాయండి, డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నదండి. పోచారం మున్సిపాలిటీ కింద వస్తుందండి ఇది. మీరు అలాగే చూడొచ్చు. ఈ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి మీకు ఈ వీళ్ళు కన్స్ట్రక్షన్లో ఎలాంటి రాడ్లు వాడారని కూడా మీరు చూడొచ్చు. 16 mm రాడ్స్ కూడా వాడారండి. బిల్డింగ్ ప్రతిష్టంగానే కట్టినట్టు అనిపిస్తుంది నాకు. చూడండి, ఇది ఓవరాల్ అనమాట. చుట్టూ కూడా ఇల్లులు అయితే ఉన్నాయి. మనకు మెయిన్ రోడ్డుకి మీకు చాలా దగ్గర అండి ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మనకి నెంబర్కి కాంటాక్ట్ చేయండి, 7989363867 నెంబర్. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much.